నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో మాజీ జెడ్పీటీసీ జగన్ సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ మొంథా తుఫాన్ వల్ల రైతులకు అనేక కష్టాలు ఎదురయ్యాయన్నారు. ముఖ్యంగా వరి పంటలు నీట మునగడం, పంటలు దెబ్బతినడం వంటి సమస్యలు రైతులను తీవ్రంగా ప్రభావితం చేశాయన్నారు. తక్షణమే కొనుగోలు కేంద్రాలు తెరవాలని, రైతుల ఆర్థిక నష్టాన్ని పరిష్కరించాలని కోరుతున్నారు.
బట్టి నాయకుల కోసం వేచి చూస్తారా, లేకపోతే మీరు ఇచ్చినటువంటి లబ్ధిదారుల ఇండ్లు మీరు ఇచ్చిన లబ్ధిదారులు ఇండ్లు మీరు కట్టిస్తారా? మరి మీరు పెట్టినటువంటి ఇందిరమ్మ కమిటీలు ఏం చేస్తున్నారు అని అన్న. కొనుగోలు కేంద్రం తీసుకపోతే అసైన్మెంట్ పట్టా చూపిస్తే అది అసైన్మెంట్ పట్టా మేము ఒప్పుకోమని చెప్పి చెప్తున్నారు. ఎన్ని రకాల కొర్రీలు పెడితే అన్ని రకాల కొర్రీలు పెట్టుకుంటూ బోనస్ ఎగ్గొట్టే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. రేపు ఇంకా వీటిని బేస్ చేసుకొని రేపు అన్ని కూడా అన్ని రకాల వెల్ఫేర్ స్కీమ్స్ కట్ చేస్తారని చెప్పి మేము అనుకుంటున్నాము. ఇది ఈ దరిద్రం పోవడానికి ఇంకో 2-2.5 సంవత్సరాలు మేము ఎదురు చూడాలేమో అని అనిపిస్తున్నది. భగవంతునికి మేము మొక్కుకుంటుంది ఒకటే, బుద్ధి రావాలా వీళ్ళందరికీ, రైతుల మీద దయ రావాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాం. మరి ఆ వాటాలు ఏమన్నా తేలితే తొందరగా మొరం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము ఇందిరమ్మ ఇళ్లకు. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ధర్పల్లిలో మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించినాం, అవి కూడా ఇయ్యలేదు. ఏదున్నా మీరు మా పనులకు మీ బోర్డులు పెట్టుకుంటున్నారు. ఆఖరికి ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించినటువంటి పనులలో కూడా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ పైసలు ఎవరియో వాళ్ళకి సంబంధించిన బోర్డే ఉండేది. ఈ ఉపాధి హామీలు చేసినామని చెప్పి ఇప్పుడు దాని పక్కన ఎమ్మెల్యే గారి శిలాఫలకాన్ని కూడా 2 లక్షలకి, 3 లక్షలకి, 5 లక్షలకి ఈజీఎస్ వర్క్లకు కూడా శంకుస్థాపన రాళ్ళు పెడతా ఉన్నారు. ఇది తప్పని చెప్పి ఒక బీజేపీ నాయకుడు కూడా.